ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అతిబ్రువన్ అయం చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సమర్పయామి. నమస్కరోమి.
ఓకేనా? nellore రూరల్ నియోజకవర్గం ముప్పై ఆరో డివిజన్. ఈ ముప్పై ఆరో డివిజన్లో కోటీ పది లక్షల రూపాయల వ్యయంతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం nellore నగర కమిషనర్గా నూతనంగా బాధ్యతలు తీసుకున్న తేజ గారు ఐఏఎస్ గారితో కలిసి ఈ యొక్క ప్రారంభోత్సవం నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు, నగర డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఇతర స్థానిక నాయకులు అందరూ కూడా డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు. కోటి పది లక్షల రూపాయలతో ఈరోజు మనం పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారా ఈ చుట్టుపక్కల మూడు నాలుగు డివిజన్లకి ఒక మంచి మెరుగైన వైద్య సేవలు అందేదానికి అటు ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ పరమే కాకుండా అనేక మంది మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా కృషి చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని. ఎందుకంటే మనిషికి విద్య, వైద్యం, తిండి ఈ మూడు విషయాల్లో కూడా బాధ్యత ప్రభుత్వానిదే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటి మీద ప్రత్యేక దృష్టి సారించారు. గత ఐదేళ్లుగా అనాలోచిత అస్తవ్యస్త విధానాలతో ఆర్థిక సంక్షోభం రాష్ట్రంలో ఏర్పడినా, రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా ఈనాడు రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏకకాలంలో రావాలంటే అనేక విప్లవాత్మక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా అనుభవజ్ఞుడైనటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మాకు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రజలకి సేవలు అందించే ఏ ప్రదేశమైనా సరే పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. అంతేకాకుండా ప్రైవేట్ పరంగా కానీ ధార్మిక సంస్థలు, సేవా సంస్థలు అందరినీ కలగలుపుకొని పది మందికి ప్రజలకు మేళ్లు చేసేదానికి మెరుగైన సేవలు అందించేదానికి కృషి చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర మంత్రి మంత్రివర్గంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ నాకు ముప్పై ఐదేళ్లుగా స్నేహితుడు. ఈ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గత ముప్పై ఐదేళ్లుగా నా స్నేహితుడైనటువంటి సత్యకుమార్ గారిని కూడా అతి త్వరలోనే జిల్లాకి ప్రత్యేకంగా పిలిపించి ఈ యొక్క జిల్లా వైద్య సేవలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెరుగైన వైద్యం అందించేదానికి వారి సహకారం కూడా తీసుకుంటాం. వారు కూడా సత్యకుమార్ గారు కూడా మాట ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే నెల్లూరుతో వారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఏది ఏమైనా అందరినీ కలగలుపుకొని అటు అధికారుల్ని, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరినీ కలగలుపుకొని రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీసే విధంగా, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి సక్రమంగా అందే విధంగా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పరంగా శక్తి వంచన కృషి చేస్తానని మాట ఇస్తుంది.
కార్పొరేషన్ పరిధిలో ఆ, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ రాజాగారి స్ట్రీట్లో ఆ, గౌరవ స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ గా- రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మనకి ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నూట పది ఆ, లక్షల అంటే కోటి పది లక్షల వ్యయంతో నిర్మించడం జరిగింది. ఈ ten bedded hospital primary health centre ఉంది. అలానే ఇది thirty six ward, thirty eight, thirty nine wards పరిసర ప్రజలందరికీ కూడా చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ని సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించడం జరిగింది. ఆ, అందరి పట్టణ ప్రజలందరూ కూడా ఈ ఆ, సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలానే సిబ్బంది అందరూ కూడా మంచి వైద్య సేవలు ప్రజలందరికీ అందించాలనేది ప్రభుత్వ ఉద్దేశం.
ఉన్న విషయం మనందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకనే సామాన్య ప్రజలు ఎవ్వరూ కూడా అటు విద్య విషయంలో, ఇటు వైద్య విషయంలో వైద్యం విషయంలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నూతనంగా ఏర్పడిన మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదలందరికీ కూడా ఉచిత వైద్యం, మెరుగైన వైద్యం అందుబాటులో ఉండాలని చెప్పి ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్స్ మీద ప్రత్యేక దృష్టితో ఈరోజు ఈ అర్బన్ హెల్త్ సెంటర్ని వడివడిగా ప్రారంభించడం జరుగుతోంది. ముఖ్యంగా మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడైనా సరే, ఏవైనా సరే ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండాల్సిన ప్రతి సౌకర్యం కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని ముఖ్య ఉద్దేశంతో వాటి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని గత నెల రోజులుగా వీటిని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని చెప్పి వీటిని కా త్వరితగతిన కంప్లీట్ చేసి అట్ అన్ని సదుపాయాలతో, కేవలం అరాకొరగా మనం ఏదో స్టార్ట్ చేసామని కాకుండా ప్రతి సదుపాయం ఉండాలి అనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్థానిక ప్రజలందరూ కూడా మా స్థానిక ప్రజలందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. One plus one thirty lines pure chiffon saris ఐదు వందలు, మూడు వేల ఐదు వందల రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా వెయ్యి నలభై తొమ్మిది, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ ఐదు వేలు, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ వెయ్యి రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one twenty percent thirty percent special offers. Suitings and shirtings pi thirty percent discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ వెయ్యి రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ ఐదు వందలు, మూడు double cot bed sheets with pillow covers వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.